Icon star Allu Arjun missus Allu Sneha Reddy చాలా పాపులర్. అయితే ఆవిడ సినీ సెలబ్రిటీ కాకపోయినప్పటికీ కూడా అల్లు అర్జున్ భారీగానే కాకుండా సోషల్ మీడియాలో కూడా ఆవిడకి కొన్ని లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. అయితే అల్లు అర్జున్ ఇంట్లో అలాగే తన పిల్లల విషయంలో అల్లు అర్జున్ గురించి తన గురించి ఎన్నో రకరకాల విషయాలు తను సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటుంది. అయితే ఇక బాలీవుడ్ హీరోయిన్స్ కూడా సాధించని గొప్ప గొప్ప క్రెడిట్స్ ఆవిడ తన సోషల్ మీడియాలో సాధించారు. హైదరాబాద్కు చెందిన విద్యార్థి సంస్థల అధినేత కుమార్తె స్నేహారెడ్డి. అయితే అల్లు అర్జున్ పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి ఆవిడ చాలా అద్భుతంగా తన ఫ్యామిలీని నడపడమే కాకుండా ఇక ఇరు కుటుంబాల ఇరు కుటుంబాలని కూడా ఆవిడ చాలా హ్యాపీగా చూసుకుంటుంది. తాజాగా ఆవిడ రీసెంట్ టైమ్స్లో కనుక చూసుకున్నట్టయితే అడ్వర్టైజ్మెంట్లో కూడా నటించారు. హీరోకి హీరోయిన్స్కి ఏమాత్రం తగ్గని అందమని చెప్పుకోవాలి. అయితే ఇక ఇప్పుడు తాజాగా స్నేహారెడ్డి గారు ఆసుపత్రి పాలైనట్టు తెలుస్తుంది. దానికి కారణం ఏంటి, అసలు ఆవిడ ఏం చేశారు, తాజాగా ఆవిడ పెట్టిన విషయాలు ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే తాజాగా స్నేహారెడ్డి తన ఇన్స్టాగ్రామ్లో చేసి షేర్ చేసిన స్టోరీ వైరల్ అవుతుంది. అయితే హాస్పిటల్లో ఒక అమ్మాయికి బ్లడ్ ఎక్కిస్తున్నట్లు ఒక ఫోటోను షేర్ చేశారు. నాకు ప్రస్తుతం ఏం కావాలంటే అందుకు అంటూ ఏం కావాలంటే అంటూ దీనికి క్యాప్షన్ కూడా పెట్టారు. ఆ బ్లడ్ ప్యాకెట్ పై ట్రావెల్ అని రాసి ఉంది. దీన్ని చూసిన అల్లు అభిమానులు కుటుంబంలో ఎవరికైనా ఏమైనా అయిందా అంటూ టెన్షన్ పడుతున్నారు. అయితే నిజానికి ఆవిడ కొద్దిగా అనారోగ్యం చేసింది అంటూ కొంతమంది కామెంట్స్ పెడుతుంటే మరి కొంతమంది ఏమో ఆవిడ బయటకు వెళ్ళాలనుకుంటున్నారేమో అంటూ కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికైతే మాత్రం ఆవిడ హాస్పిటల్లో ఉన్నారా అన్న వార్తలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ అల్లు అర్జున్ ఇష్యూ అయిన తర్వాత సంధ్యా థియేటర్కి సంబంధించి ఇక అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంట్లో కొంతవరకు కొంచెం ప్రశాంతమైన వాతావరణం తగ్గినప్పటికీ కూడా అల్లు స్నేహారెడ్డి మాత్రం ఎప్పటికప్పుడు పీస్ఫుల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.